శ్రీనివాసులు భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేస్తాను బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఇటీవల కాలంలో మంచినీటి కొరత తీవ్రంగా ఉంది బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో సుమారు ఎనభై ఏడు మంచినీటి మోటార్లుంటే ఇప్పటిదాకా ఒక మోటార్ కాలిపోతే ఇంకొక మోటార్ మిగియడానికి పేరు మోటార్లు లేకుండా ఉన్న మోటార్లే కాలిపోతే వాటిని రిపోర్ట్ చేసుకొని మళ్ళా తీసుకొచ్చి ఆ మంచినీటి కేస్తున్నారు మేము ఒకటే చెప్తున్నాం అయ్యా బుచ్చురేడుపాలెం చాలా పేద పేద విలేజీ వీడంతా కూలి నాలి చేసుకొని బతుకుతుంటారు ఒక మోటార్ కాలిపోతే కాలిపోయిన మోటార్నే తీసుకెళ్ళి దాన్నే వైండింగ్ చేసి మళ్ళా తీసుకొచ్చి మోటార్ బిగేయాలంటే సుమారు మూడు నాలుగు రోజులు పడుతుంది ఈ మూడు నాలుగు రోజుల్లో బుత్తిరెడ్డి పాలలో ఉండే ప్రజలు మంచి లెట్ట ఎట్ట చెయ్యాలా కనీస అవసరాలను ఎట్ట తీర్చుకోవాలని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం అంతేకాదు కొన్ని మోటార్లు అయితే నీళ్లు అందక నీళ్లు అందక లూజు మోటార్లు ఆడుతూ ప్రజలకు నీళ్లు రాక నానా ఇబ్బందులున్నా సరే ఈ అధికారులు ఎక్కడా తిరిగిన పాపాన్ని కాబట్టి వాటిని పరిశీలించిన పాపాన్ని కానీ పాల మా ఎమ్మె ఎక్కడ పరిశీలించకుండా ఉన్న మోటార్ని సపెడుతూ తూతూ మంత్రంగా తూతూ మంత్రంగా వీళ్ళ అధికారాన్ని చలాయిస్తున్నారు మేము చాలా సార్లు చెప్పాం బుచ్చి నీటి మంచి నీటి కొరతుంది వెంటనే కొత్త మోటార్లు తెప్పించండి అవసరమైన దగ్గర మోటార్లు వేయండి మోటార్ కాలిపోతే వెంటనే మోటార్ తగిలించే విధంగా చర్యలు తీసుకోమని భారతీయ జనతా పార్టీగా చాలాసార్లు కోర్డమైంది అయితే ఇప్పటి వరకు కూడా ఎక్కడ అటువంటి ఇబ్బంది అటువంటి చర్యలు తీసుకోకుండా ఉన్న మోటార్ని వాడుకుంటూ మోటర్లు తేకుండా అధికారులు కూతురు మంత్రంగా వ్యవహరిస్తున్నారు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీగా ఉన్నప్పుడు ముప్పై ఏడు నలభై మోటార్లు ఉన్నాయి ఈ రోజు నగర బుచ్చిరెడ్డిపాలెం పంచాయతీగా ఉన్నప్పుడు ముప్పై ఏడు నలభై మోటార్లు ఉన్నాయి ఈ రోజు నగర పంచాయతీగా రూపుదిద్దుకున్న తర్వాత సుమారు నగర పంచాయతీలో అనేక గ్రామాలు కలిసి తొంభై మోటార్లు ఉన్నాయి తొంభై మోటార్లు ఉన్నా సరే నగర పంచాయతీ అయిన తర్వాత బుచ్చిరెడ్డిపాలెం గ్రామ పంచాయతీ అప్పుడు ఎంతమంది అయితే మంచినీటి సిబ్బంది పనిచేస్తున్నారు అంతమంది మంచినీటి సిబ్బంది పనిచేస్తున్నారు సిబ్బంది పెంచండి ప్రజలకు మెరుగైన సేవలు అందించండి అని చెప్పి మేము పలుమార్లు కోరడం జరిగింది ఇప్పటి వరకు దాని మీద చర్యలు తీసుకోవాలా ఇటీవల కాలంలో వీధులు వీధుల కొన్ని కొన్ని ఏరియాలు అయితే అంధకారాన్ని తలపిస్తూ చీకట్లో జనాలు భయప్రాంతులు కూర్చోతున్నారు సుమారు ఆరు నెలల నుంచి వీధి లైట్లు లేక వీధి లైట్లకు సంబంధించిన సామాన్లు లేక జనాలు నానా ఇబ్బంది పడుతుంటే లైటింగ్ చేసే వాళ్ళని అడిగితే మా దగ్గర వీధి లైట్లు లేవు దానికి సంబంధించిన సామాన్ లేదని చెప్పి వాళ్ళు ప్రజలకు చెప్తున్నారు మా గౌరవ ఎమ్మెల్యే గారు కోరు కోవూరు ఎమ్మెల్యే గారు ఏమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు చెప్పారు చాలా మార్లు చెప్పారు మీరు బుచ్చిరెడ్డి పాడవలో మంచి నీటి కొరత రానివ్వకండి బుచ్చిరెడి పాడవలో మంచి నీటి కొరత మీద ఎటువంటి పోట్లు ఇవ్వకండి టైమింగ్ ఏర్పాటు చేయబాకండి బుచ్చిరెడ్డి పాడంలో సబ్సిడీగా మంచి నీళ్ళు ఇవ్వమని చెప్పి మీకు అవసరమైతే మా సొంత నిధుల నుంచి అయినా ఎంత నిధులైనా తెస్తాం మీరు మోటార్లు కాలిపోతే మోటార్లు ఇండి వీధులేమని చెప్పి ఈ అధికారులు నిమ్మకనిట్టు ఉన్నారు మేము ఎన్డీఏ కుటుంబ సభ్యులుగా నరేంద్ర మోదీ వరసలుగా ఒకటే చెప్తున్నాం ఈ అధికారులకు ఒకటే చెప్తున్నాం అయ్యా మీరు మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి కానీ మా ఎన్డీఏ కుటమికి కానీ మా మా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కానీ మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కానీ మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి కానీ ఏ అధికారైనా సరే చెడ్డ పేరు తెచ్చే విధంగా కానీ ప్రవర్తిస్తే మేము ప్రశ్నిస్తాం ప్రజలను తీసుకొచ్చి ప్రజల ద్వారా మీ ద్వారా ప్రజలకు పనులు చేసిన దాకా వదిలిపెట్టాం ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్ళి అవసరమైతే అవసరమైతే మేము మిమ్మల్ని నిలిచేసైనా సరే ప్రజలకు పనులు చేపిస్తాం ఎన్డీఏ కూటమికి మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి మంచి పేరు తెచ్చేదానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా నరేంద్ర మోదీ వారసులుగా మేము ముందుంటామని తెలియజేస్తున్నాం